ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని వి సూపర్ మార్కెట్ ఎంఆర్పీ ధరపై అధికంగా రేట్లు తీసుకుంటున్నారని ఓ వినియోగదారుడు ఆవేదన వ్యక్తం చేశారు. కిలో యాభై ఐదు రూపాయలు ఉన్న గోధుమ పిండి తర్వాత యాభై ఎనిమిది రూపాయలు వసూలు చేస్తున్నట్లు షేక్ సయ్యద్ అనే వ్యక్తి ఆరోపిస్తున్నారు. గతంలో కూడా ఒక కారం ప్యాకెట్ తీసుకోగా అప్పుడు కూడా అధికంగా డబ్బులు వసూలు చేశారని తెలిపారు. బిల్లు ఇమ్మంటే బిల్లును వీమార్ట్ మేనేజర్ చించేసినట్టుగా తెలిపారు. అధిక ధర ఎందుకు వసూలు చేస్తున్నారని ప్రశ్నిస్తే నీ దిక్కున్న చోట చెప్పుకో అని మేనేజర్ చెప్పుకోలేని విధంగా మాట్లాడుతున్నారని వినియోగదారుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంఆర్పీ ధరల కన్నా అధిక ధరలు వసూలు చేస్తున్న వీమార్ట్పై అధికారులు చర్యలు తీసుకోవాలని వినియోగదారుడు డిమాండ్ చేస్తున్నాడు.
రీమార్ట్లో గోధుమ పిండి కిలో యాభై ఐదు రూపాయలు చెప్పారు. యాభై ఐదు రూపాయలు అంటే ఐదు కిలోలు ప్యాక్ చేయమన్నాను. ఐదు కిలోలు ప్యాక్ చేస్తే బిల్లు వేయమంటే బిల్లులో యాభై ఎనిమిది రూపాయలు బిల్లు కొట్టారు. ఇది ఎందుకు యాభై ఎనిమిది రూపాయలు కొట్టినారు అని అడిగితే వాళ్ళు మేనేజర్ రెస్పాన్స్ ఇవ్వడం సరిగా ఇవ్వకుండా మా మా షాప్కు రావద్దు, మా షాప్లో తీసుకోవద్దు, మీరు బయట పోయి తీసుకోండి, ఇక్కడ వచ్చి అడగాకండి, తీసుకోకండి అని అని మాట్లాడుతున్నాడు వాళ్ళ మేనేజరు. ఇంతకుముందు కారం ప్యాకెట్ తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు వేశారు హాఫ్ కేజీ కారం ప్యాకెట్. అది ఎందుకు ఎంత రేటు ఉంది, బయట వచ్చేసి వంద రూపాయలు అని అడిగితే అటైతే డబ్బులు తీసుకోకుండా అని డబ్బులు రిటర్న్ ఇచ్చారు. ఇట్లా వీళ్ళు ప్రతి వాళ్ళ ప్రతిసారి బిల్లులు బిల్లు బిల్లు తెచ్చిస్తే ఆ బిల్లు చింపేశారు. ఎందుకు బిల్లు చింపినామని అడిగితే ఎవరు చెప్పుకుంటే చెప్పుకోపో అన్నారు. అందుకని నేను మీడియా వాళ్ళకి చెప్తున్నా, పిలిపిస్తానంటే చెప్పుకోండి, మీడియా వాళ్ళకి చెప్పుకుంటే ఏం చేసుకుంటారు చూద్దామని అంటాడు మేనేజరు. వాళ్ళ రెస్పాన్స్ సరిగా లేదు రీమార్ట్లో. ఇందువల్ల ప్రతి వాళ్ళకు ఇట్నే జోబులకు చిల్లులు కొడుతున్నారు. అది వల్ల అది అందరూ గమనించి ఈ రీమార్ట్కి వచ్చే వాళ్ళకు జాగ్రత్తగా తీసుకుంటారని నేను అందరినీ హెచ్చరిస్తున్నాను.